ఈ యొక్క పచ్చ మీడియాని తట్టుకునే దమ్ము కేసీఆర్ కుందా అని చాలా వరకు మాట్లాడుకుంటున్నారు చాలా వాళ్ళు. అయితే వీళ్ళకి తెలియని ముచ్చట ఏంటంటే, ఏవైతే ఇప్పుడు బొంకుతున్న మీడియాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే లేనిపోని నిందా ఆరోపణలు వేస్తూ ఉన్నాయో, జరగని వాటిని జరిగినట్టుగా పోర్ట్రేట్ చేసి చూపిస్తూ ఉన్నాయో, ఆ మీడియాల్ని పండబెట్టడానికి కేసీఆర్ గారు వ్యూహాలు సపరేట్గా పన్నాల్సిన అవసరం లేదు. తెలంగాణ వాదం ఉన్న తెలంగాణ బిడ్డే దొక్కేస్తాడు ఈ యొక్క పనికిరాని చేతగాని దద్దమపు ఈ యొక్క మీడియాని. చూడండి మీరు, ఇక కుల మీడియాను బీఆర్ఎస్ ఎదుర్కోగలదా? కేసీఆర్ వ్యూహం ఏంటి? మీడియా, కాంగ్రెస్ మీడియా, కుల మీడియా దాడిని తట్టుకునేదెలా? అధికారం కోల్పోయాక పూర్తిగా సోషల్ మీడియా, యూట్యూబ్నే నమ్ముకున్న వైనం. 10 ఏళ్లు అధికారంలో ఉన్న మీడియాను బిల్డ్ చేసుకోలేకపోయిన గులాబీ పార్టీ. మీడియా హౌస్ ఉన్న వివేక్ వెంకటస్వామి బీజేపీ కాంగ్రెస్లోకి జంపాయే. అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పాట పాడిన మీడియా సంస్థలు. కేసీఆర్ కుర్చీ దిగగానే కారుపై రివర్స్ అటాక్. అధికార పార్టీ అండతో రెచ్చిపోతున్న కుల మీడియా. జగదీష్ రెడ్డి మొదలుపెట్టిన స్లాటర్ హౌజుల ఏరివేత కార్యక్రమం కొనసాగుతుందా? కాంప్రమైజ్ అయిపోతారా? మీడియాపై పోరు బీఆర్ఎస్కు ప్లస్సా మైనస్సా? కేసీఆర్ రాజకీయ మీడియా వ్యూహాలపై ఆసక్తికర చర్చ. అయితే ముచ్చటేందంటే మిత్రులారా, తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు ఈ యొక్క V6 Venkataswamy అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రం కోసం ఆయన బ్రహ్మాండంగా విజువల్ చూపెట్టిండు. కరువు కాటకాలు, తెలంగాణ అనుభవిస్తున్న వేదనలు, ఆ యొక్క కష్టాలు అన్నింటినీ బ్రహ్మాండంగా V6 వెలుగు ఆ యొక్క ఛానల్ మాత్రమే తెలంగాణ ప్రజలకు అంతో కొంత చైతన్యవంతం చేసింది. తర్వాత ఏ మీడియాలు కూడా ఇప్పుడు ఏవైతే బొంకుతున్న మీడియాలు ఉన్నాయో ఏ మీడియా కూడా సపోర్టెడ్కి రాలా. అయితే ఇప్పుడు ఏం జరిగిందంటే ఈ మీడియాని తట్టుకోగలదా? స్లాటర్ హౌజులని స్టార్ట్ చేసిన జగదీష్ రెడ్డి ఇది మైనస్ కాబోతుందా ప్లస్ కాబోతుందా అంటే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ వాద మీడియాలే ఉండాలి, తెలంగాణ గురించి తెలిసిన మీడియాలే ఉండాలి, తెలంగాణ కోసం పోరాడే మీడియాలే ఉండాలి, అంటే తెలంగాణ యొక్క ప్రజల వైపు ఉండి కొట్లాడే మీడియాలే ఉండాలి తప్ప ఇలాంటి మీడియా ముసుగులో ఉండి జగదీశ్వర్ రెడ్డి గారు చెప్పినట్టుగానే ఈ బ్రోకరిజం చేసే జర్నలిస్టులు ఉండదనుకుంటూ చెప్పిన వ్యవహారం ఎంతవరకు కరెక్ట్ అంటే రాబోయే రోజుల్లో దీన్ని తొక్కబోతారంటే బరాబర్ తొక్కుతారు, బరాబర్ దాన్ని విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఆడదాకెందుకు, నిన్న ఆంధ్రజ్యోతి మీడియాలో ఒక్క దెబ్బకు ఏం జరిగింది తెలుసా మిత్రులారా? ఒకటే దెబ్బతోటి అబో లబో దిబో అనుకుని మొత్తుకున్న abn Andhra Jyothi యొక్క ఆఫీస్ దెబ్బకు ఈ యొక్క టీడీపీ పార్టీ ఫోన్ రావడంతో దాంతో ముఖ్యమంత్రి revanth reddy గారు అరేంజ్ చేసిన తెలంగాణ పోలీస్ వ్యవస్థ ఎవరి కోసము? ఈ తెలంగాణ పైన కుట్రలు పన్నుతున్న, తెలంగాణ పైన విషయాన్ని చిమ్ముతున్న ఈ యొక్క ఆంధ్రజ్యోతి రాధాకృష్ణన్ ఆఫీస్ దగ్గర వీళ్ళు బందోబస్తి, ఆ యొక్క పహారాల వాళ్ళు లోపల వర్క్ చేస్తున్న వ్యవహారం. అంటే ఇక్కడ దాడి జరగబోతుంది నెక్స్ట్ టైం అనుకుంటూ భయంతో ఈ యొక్క బెటాలియన్ దింపిన పరిస్థితి జరిగింది. నిజానికి చెప్పాలంటే మిత్రులారా, రాబోయే రోజుల్లో ఎవరైతే తెలంగాణ మీద కుట్ర చేస్తూ ఉన్నారో, తెలంగాణ ప్రజల సమస్యలు చూపెట్టాల్సింది పోయి ఒక పార్టీనే పూర్తి స్థాయిలో ఖతం చేద్దామనే ప్రయత్నంలో కొన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాలు లేనిపోని రాతలు రాస్తూ ఉన్నాయి. పనికిరాని రాతలు, అందులో నిజం 1% కూడా ఉండదు, కానీ రాతలు రాస్తూ ఉంటారు. ఈ వీళ్ళని తొక్కుతారంటే పండబెట్టి తొక్కుతారు. బిడ్డ దెబ్బకు భయపడిపోయింది, మామూలు భయపడలా, కారిపోయిందని చెప్పుకోవాలి ముచ్చటపరని చెప్పుకుంటే. చూద్దాం, దానికి తగ్గట్టుగానే ఆయనకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఎవరికి? ఈ యొక్క ఆంధ్ర మీడియాలకు కొందరు సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. గా ముచ్చట ఒకసారి చూసుకునే ప్రయత్నం చేసుకుంటే వినండిగో. ఆంధ్ర మీడియాకు రక్షణ కల్పించాలి ఎవరంటున్నారు? మొన్న బీజేపీ అధ్యక్షుడు కొత్తగా వచ్చింది కదా, ఇప్పుడు చెప్పిన కదా, వీళ్ళందరి కూటమి, ఇప్పుడు ఈ కూటమిలా వీళ్ళు సపోర్ట్ చేస్తూ ఉన్నారు ఆంధ్ర మీడియాలకు. చూడండి, ఆంధ్ర మీడియాకు రక్షణ కల్పించాలి, బీజేవైఎం కార్యకర్తలు సంస్థలకు రక్షణగా ఉండాలి, మీడియా సంస్థలపై చెయ్యి వేస్తే అంతు చూస్తాం, ఇక రాష్ట్రంలో ఉప ఎన్నికలు కాంగ్రెస్ గెలవదు, కాంగ్రెస్ పాలన పట్ల తీవ్ర వ్యతిరేకత, ప్రజల తీవ్ర అసంతృప్తితో రగిలిపోతుర్రు. బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు మాట్లాడుతూ ఆంధ్ర వాళ్ళే మా వాళ్ళు, ఆంధ్ర వాళ్ళకు పెరుగన్నం తినిపిస్తాం, ఆంధ్ర వాళ్ళకు ఆకలి అయితే బుక్కెడు భూవైనా పెడతాం, ఆంధ్ర వాళ్ళకు దాహం అయితే నీళ్లు కూడా పోస్తాం అనుకుంటూ రామచంద్రరావు గారు మాట్లాడుతున్న వ్యవస్థ. ఈ యొక్క ఆంధ్ర మీడియాను ముట్టుకుంటే అంతు చూస్తామంటున్నాడు మనిషి అంతు చూస్తామంటున్నాడు. ఎవరిది? ఏడబడుకున్నావు? న్యూస్ లైన్ తెలుగు పైన దాడి జరిగింది, ఏడబడుకున్నావు? You news చిలక ప్రవీణ్ పైన దాడి జరిగింది, ఏడబడుకున్నావు? మీ యొక్క బీజేపీ కార్యకర్త చిత్రగుప్తు ఛానల్ పైన గిరీష్ భాయ్ పైన దాడి జరిగింది, ఏడబడుకున్నావు? ఏడబడుకున్నావు? మీ వాడే కదా కొట్టించింది. ఇప్పుడు సిగ్గు లేకుండా విలువలేని మాటలు మాట్లాడితే ఎట్లా? మీ వాడు కొట్టించినప్పుడు మాట్లాడినావా? ఒక జర్నలిస్ట్ని బట్టలు కూడా తీసి తన రూమ్ నుంచి బయటికి ఈడ్చుకొచ్చి అతను కొట్టి పోలీసుల ఆధ్వర్యంలో అతన్ని కొట్టి మళ్ళీ పోలీస్ స్టేషన్కి తరలించుకుంటూ పోయిళ్ళు. మీరు ఆ సూక్తులు చెప్పేది సిగ్గుశరం ఉండకర్లా. గిరీష్ భాయ్ మీద దాడి జరిగినప్పుడు మీరేం చేసిర్రు? ఎవడైనా మాట్లాడిండా? ఏ బీజేపీ వాడైనా స్పందించిండా? సిగ్గుశరం లేకుండా మళ్ళా ఆంధ్ర మీడియాల పైన ఒత్తాసు పలుకుతుర్రా? ఇలా మీకెట్లా ఇస్తుర్రో నాకు అర్థం కావట్లేదు. మీరు ఎట్లా పడుతుర్రో ఈ బీజేపీ వాళ్ళకు? ఇంకోటి, కాంగ్రెస్ పార్టీ కాదు పతనమయ్యేది, బీజేపీ పార్టీ పతనమైతా ఉంది. ఎందుకంటుండంటే ఆంధ్ర మీడియాని కాపాడుకుంటాను ఎందుకంటుండు? ఎందుకంటే తెలంగాణ వాదం కోసం పనిచేసే నాలాంటి వాళ్ళు కావచ్చు, జర్నలిస్ట్ శంకర్ లాంటి వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళు చాలామంది కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ తెలంగాణ వాదం కోసం, తెలంగాణ రక్షణ కోసం, మా తెలంగాణ మనకే ఉండాలి, పోరాటాలు చేసిన ఉద్యమకారుల త్యాగాలు ఊరికే పోవద్దనుకుంటూ మా యొక్క భావోద్వేగాలు వేరే ఉంటాయి. ఆ భావోద్వేగాలు మేము ఎట్లాగో లోన్ కామని, మమ్మల్ని కొంటే మేము అమ్ముడు పోమని వీళ్ళ యొక్క ప్రయత్నాలు. ఇప్పుడు వీళ్ళు ఎట్లాగో మన కోసం మాట్లాడరు, మన కోసం వీళ్ళు లొంగరు. కాబట్టి మన ఆంధ్ర మీడియాలో అయితేనే బరాబర్ మన కోసం జోకుడు ప్రోగ్రాం పెట్టుకుంటారు, వాళ్ళైతేనే బరాబర్ ఎత్తారు వార్తలు అనుకుంటూ ఈయన రామచంద్రరావు గారు మాట్లాడుతాడు. ఆంధ్ర మీడియాలకు నువ్వు ప్రాణం తెగించి ముందు నిలబడతా అని చెప్తున్నావు. మరి తెలంగాణ బిడ్డలపైన దాడులు జరిగినప్పుడు ఒక్కొక్కరిని చావుల దాకా తీసుకుపోయినప్పుడు ఏడబడుకున్నారు అంటున్నా. ఇప్పుడు ఇంకో శ్రీరంగ నీతులు చెప్పే మనిషి వస్తాడు. బుధవారం రోజున ఏమొస్తుంది? బండి సంజయ్ అని వస్తాడు. చూద్దారండి ఇక ఏమంటాడు?
ఏబిఎన్పై దాడి చేస్తే చుక్కలు చూపిస్తాం. ఒరి అంకమ్మ, నీ సొంత కార్యకర్త మీద బట్టలు కూడా తీసి కొట్టించినావు కదా. మరి ఇప్పుడు ఆ మాట్లాడడానికి బండి సంజయ్ గారు కొంచెమైనా ఉండాలి కదా, సిగ్గు శరం లాంటి ఏమైనా ఉండాలి కదా. చెప్పడానికి మీకేం లేదా, చూసి చదువుతా అంటే మాకు ఇజ్జత్ అనిపిస్తుంది కదా. అంటే ఇంత ఇజ్జత్ ఎక్కువ ఎట్లా అయిపోయారు నాకు అర్థం కావట్లేదు. ఏబిఎన్ పై దాడి చేస్తే చుక్కలు చూపిస్తాం, telangana bhavan పై దాడి చేస్తాం. మరి తెలంగాణలో అయితే బట్టలు కూడా తీసి కొడతారు కదా, మరి బీఆర్ఎస్ వాళ్ళు అయితే బట్టలు కూడా తీసి కొడతారు. వాళ్ళు వెనక ముందు చూడరు, అధికారం ఎవరిది ఉందని అసలే చూడరు. నువ్వు పైన నరేంద్ర మోడీ ఉన్నావా, లేకుంటే కాంగ్రెస్ పరంగా రాహుల్ గాంధీ ఉందా, లేకుంటే బీజేపీ వాళ్ళు గట్టిగా ఉన్నారా అనేది వాళ్ళు చూడరు. వాళ్లకు ఒక్క తెలంగాణ వాదం పైన వ్యతిరేకత కోసం కొందరు వస్తున్నారని తెలిస్తే, తెలంగాణలో దాడి చేయడానికి వస్తున్నారని తెలిస్తే వాళ్ళైతే బట్టలు కూడా తీసి కొడతారు. బాగా చెప్తగా బట్టలు కూడా తీసి నడి రోడ్డు మీద కొట్టుకుంటూ వెళ్ళిపోతారే. వాళ్ళకి అది మాత్రమే తెలుసు. తెలంగాణ జోలికి వస్తే పండబెట్టి తొక్కుడు తెలుసు. ప్రాంతేతరవాది తెలంగాణకు ద్రోహం చేస్తే పొలిమేరల దాకా తరుముతారు. ప్రాంతీయవాది దోపిడీ చేస్తే మాత్రము తెలంగాణలోనే బొందబెట్టి పాతేస్తారు. ఈ గింత లాజిక్ తెలియకుండా నువ్వు ఎట్లా ఉంటున్నావు తెలంగాణలో? నిన్ను తెలంగాణ రాష్ట్ర ప్రజలు మళ్ళీ ఎట్లా గెలిపిస్తారు? ఎట్లా గెలిపిస్తారు? ఏం మాట్లాడుతున్నావు? నీ యొక్క కార్యకర్తను నువ్వే కొట్టిస్తావు. నీ యొక్క సోషల్ మీడియా నీ గురించి తప్పుడుగా మాట్లాడితే, నీ యొక్క భాగవతాన్ని బయట పెడితే ఆయనను బీభత్సంగా కొట్టించిండు, చాలా బీభత్సంగా. చుక్కలు చూపిస్తామని చెప్పిండు కదా, telangana bhavan పై దాడి చేస్తామంటుండు. ఇక ఈయనకు అయ్యేటట్టే ఉంది వారం నేను చూస్తాను. కానీ బీఆర్ఎస్ కార్యకర్తలు 10 మంది ఉంటే మేము వందల మంది ఉన్నాం. ఓరి అంకమ్మ, తెలంగాణ మొత్తం బీఆర్ఎస్ కార్యకర్తలు. ఇంకా మీ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అందరూ కలిసి ఆ యొక్క బీఆర్ఎస్లోనే విలీనమవుతూ ఉన్నారు. ఇంకా మీ మందే ఆడుందయ్యా. ఆయన రేవంత్ రెడ్డి ఏమో 100 మందితో నేను తెలంగాణ రాష్ట్రంలో మరోసారి సీఎంని అయితే ఆయన పగటికలు కంటుండు. ఇప్పుడు మీరేమో బీఆర్ఎస్ కార్యకర్తలు 10 మంది ఉంటే మేము వందలాది మంది ఉన్నమాట. పండబెట్టి దొక్కుతారు వాళ్ళు, ఏంలా వాళ్ళు వెనక ముందు ఆలోచించారు, ఏ అత్తనే ఉంటారు. తర్వాత తర్వాత జైలుకు పోతాం, దెబ్బలు తింటాం, అవన్నీ చూడరు వాళ్ళు. కొట్టుడు ఒకటే లక్ష్యం, పొట్టు పొట్టు కొడతారు. ఎట్లా కొడతారంటే కుక్కలు కొట్టినట్టు కొడతారు. ఒక లెక్కలు చెప్పాలంటే అంత దారుణంగా కొడతారు వాళ్ళు. ఎందుకంటే తెలంగాణ వాదం ఉన్నోళ్ళు కదా, తెలంగాణ కోసం కొట్లాడేటోళ్ళు, తెలంగాణ కోసం ప్రాణం ఇచ్చేటోళ్ళు. అలాంటిది పోయి పోయి బీఆర్ఎస్ వాళ్ళ దగ్గర పెట్టుకుంటున్నావు అంటే ఎట్లా ఉంది తెలుసా వ్యవహారము? నిప్పుతో గోక్కున్నట్టే ఉంది వ్యవహారం. ఈరోజు కేసీఆర్ బయటికి రాకుండా లోపల కూర్చొని ఉన్నాడు. కొడుకు అల్లులని ఒక ఆట ఆడుకుంటాం, బీఆర్ఎస్ వాళ్ళని బట్టలు కూడా తీసి కొడతామంటే మీకు వార్డు మెంబర్లు సరిపోతారు. మీరు ఎంపీ పదవిలో ఉన్నా కూడా మీకు వార్డు మెంబర్లు సరిపోతారు. పొట్టు పొట్టు కొడతారు మిమ్మల్ని, బట్టలు ఇప్పి కొడతారు, బాగా చెప్తగా కొడతారు. ఇది నేను చెప్తున్న ముచ్చట కాదు, మీ నోటి ద్వారా వస్తున్న ముచ్చటే. చూద్దాం. అక్బరుద్దీన్ ఓవైసీ కాలేజీలు ఎందుకు కూల్చేస్తలేరు? అంత దమ్ముందా మరి? కూల్చే దమ్ము మీకుందా? కూల్చే దమ్ము ఉందంటున్నా. మీరు కూల్చలేకే కదా పేదోళ్ళ ఇండ్ల పైన బుల్డోజర్లు జరుపుతున్నారు. కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా రాష్ట్రానికి చిల్ల గవ్వ కూడా దేని మనుషులు వీళ్ళు మాట్లాడుతుర్రు. కూల్చమని రంగనాథ్కు ట్వీట్ చేయడం ఏంటి? ఇది ఎవరి నిర్ణయమో బయట పెట్టాలి. ఆ కాలేజీని వెంటనే కూల్చాలి. కేంద్ర మంత్రి బండి సంజయ్. మీకు కూల్చుడు, పేదోళ్ళ పైన బుల్డోజర్లు పంపుడు తప్ప ఈ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళకు ఒక్క కట్టుడేందో తెలుసా మీకు?
కట్టుడు అంటే ఏందో తెలుసా? కట్టుడు కూడా శాతగానుడు కూడా కూల్చుడు గురించి మాట్లాడుతూ ఉన్నారు. మళ్ళీ అది పోని ఈరోజు ఏబిఎన్ మీద దాడి జరిగిస్తే అంతు చూస్తాం అది చేస్తాం అంటే ఇష్టం అంటే రాయొచ్చా? ఇష్టం ఉన్నట్టు రాయొచ్చా రాతలు? ఆ mahaa news రాసినట్టు, ఆంధ్రజ్యోతిోడు రాసినట్టు రాయొచ్చు అట్లా? నేనేమంటున్నా, కేసీఆర్ గారు ఆషామాషి చెప్పలే, కత్తి ఆంధ్రోడిదే కానీ పొడిచేది మాత్రం తెలంగాణ ఎందుకన్నాడు? ఇగో గీడ ఆంధ్రోడు కత్తి కొనుక్కొని పెట్టుకున్నాడు. తెలంగాణలో ఆంధ్రోడు ఇట్లా పాకెట్ తీసుడే లేటు కుచ్చి పడేద్దామని చూస్తా ఉన్నారు తెలంగాణ రాష్ట్ర ఆ యొక్క గౌరవ మర్యాదల్ని. ఇట్లాంటి మనుషులు ఉన్నారంటే రాష్ట్రంలో విచిత్రం విచిత్రం అని చెప్పాలి.